Hello friends welcome back to our channel Jeep Compass Night Eagle two thousand twenty four vehicle ఇండియాలో లాంచ్ అయిన ఈ వెహికల్ పూర్తిగా బ్లాక్ కలర్ స్కీమ్తో వస్తోంది ఈ నైట్ ఈగిల్ ఇంటీరియర్ కూడా బ్లాక్ థీమ్తోనే ఉంటుంది ప్రస్తుతం ఉన్న ఎస్యూవీ రేంజ్కి మించిన ప్రీమియం ఫీచర్లతో ఈ జీప్ కంపాస్ నైట్ ఈగిల్ వచ్చింది ఈ limited edition model standard safety connectivity ఫీచర్లతో ఉంది మరి దీని స్టార్టింగ్ ధర బుకింగ్ వివరాలు కొత్త ఫీచర్లు అన్నీ ఇప్పుడు తెలుసుకుందాం ఇది మీకు రెడ్ బ్లాక్ వైట్ కలర్ ఆప్షన్స్లో కూడా లభిస్తోంది ఈ జీప్ కంపాస్ నైట్ ఈగిల్కి two point zero litre Multijet turbo diesel engine ఉంటుంది దీనికి two forward wheel drive transmission options ఉన్నాయి అవి six speed manual transmission nine speed automatic transmission రిపోర్టుల ప్రకారం దీని engine maximum one sixty eight BHP power three fifty NM torque ఇస్తోంది పెర్ఫార్మెన్స్ పరంగా చూస్తే ఈ కొత్త Jeep Compass two thousand twenty four special ఎడిషన్లో డ్రైవర్కి ప్యాసింజర్లకు చాలా ఫీచర్లు ఎమినిటీస్ ఉన్నాయి ఇంటీరియర్లో స్టాండర్డ్ ఫీచర్లను చూస్తే ten point two five inches touch screen infotainment system ఉంది Apple CarPlay Android Auto support ఉంది అలాగే అనలాగ్ డయల్స్తో సెవెన్ ఇంచ్ ఎంఐడి ఉంది ఇంకా ఈ కారులో panoramic sunroof keyless entry keyless entry wireless charging support push button start లేదా స్టాప్ సామర్థ్యం rear front dash cams air purifier rear entertainment screen వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి డ్రైవింగ్ అనుభవాన్ని పెంచేందుకు ఈ ఎస్యూవీలో స్టీరింగ్ వీల్కి మల్టీ ఫంక్షన్స్ ఉన్నాయి డ్రైవర్కు మరింత ఎక్కువ కంఫర్ట్ ఇచ్చారు అందువల్ల నడిపే వారికి ఇది బాగా నచ్చుతుంది ఈ వెహికల్లో అరవైకి పైగా ఇండియాలో రూపొందించిన సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయని తెలిపారు అందువల్ల ప్రయాణికులకు రక్షణ ఉంటుందని వివరించారు Jeep Compass Night Eagle two thousand twenty four ధర ఇండియాలో ఇరవై ఐదు పాయింట్ సున్నా నాలుగు లక్షల నుంచి ప్రారంభమవుతోంది ఇండియాలో జీప్ కంపాస్ రేంజ్ ధర ఇరవై పాయింట్ ఆరు తొమ్మిది నుంచి ఉంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కార్ ఫీచర్స్ మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి Thanks for watching.